హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి స్వీట్ కార్న్తో వడలు చేస్తున్నాను. స్టార్ట్ చేద్దాం రండి, చూడండి. 2 స్వీట్ కార్న్ పొత్తులు ఇలాగా ఒలుచుకోవాలి. ఫ్రెష్ అయితేనే బాగుంటాయి వాళ్ళు. ఒలుచుకుని ఇవి మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకుందాం. తర్వాత ఒక ఇంచు అల్లం, ఒక 8 వెల్లుల్లి రెబ్బలు, 2 పచ్చిమిర్చి వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇదంతా మిక్సీలోంచి బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకోవాలి, ఒక పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర. తర్వాత ఒక 4 చెంచాలు శనగపిండి, ఒక 4 చెంచాలు బియ్యం పిండి. ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకుని ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలి. ఒక స్పూను సాల్ట్ వేసుకుందాం. తర్వాత ఒక చిటికెడు ఈనో వేసుకోవాలి. ఈనో వేసుకుంటే బాగా వస్తాయి వాళ్ళు. ఇప్పుడు ఇవంతా ముద్దగా ముద్దగా చేసుకోవాలి. అన్నీ కలిపేసుకుంటే ముద్ద అవుతుంది. ఇంకా వాటర్ మాత్రం అస్సలు వేయద్దు. ఈ స్వీట్ కార్న్లోంచి వాటర్ వస్తుంది కదా, అదే సరిపోద్ది. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఇవి వడలు వేయించుకోవడానికి సరిపడినంత ఆయిల్ వేసుకుందాం. బటర్ పేపర్ కానీ లేకపోతే అరిటాకుతో కానీ వేసుకోండి. పాల కవర్ల మీద అది వేసుకుంటే కొంచెం ప్లాస్టిక్ కదా, దానివల్ల కొంచెం ఇబ్బంది అనేసి నేను బటర్ పేపర్లు వేస్తున్నాను. అరిటాకు అయితే లేదు. ఇలాగా వడలా చేసుకుని నెమ్మదిగా దాంట్లోకి ఆయిల్లో వేసుకోండి.
వడ ఇప్పుడు తిరగేసుకుందాం. బ్రౌన్ కలర్ వచ్చేదాకా, గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోవాలి. చూసారా, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. పిండి అంతా మొత్తం ఇలాగే వడలు వేసేసుకుందాం. చూడండి, వడలన్నీ ఇలాగ అయినాయి. తర్వాత ఇది టమాటా కచప్, ఇది కొత్తిమీర టమాటా చట్నీ, రెండు కూడా ముంచుకుని తింటే సూపర్గా ఉంటుంది. చూడండి, బాగా వచ్చింది టమాటా కచప్. ఇది టమాటా చట్నీ. కరకరలాడుతా సూపర్గా ఉన్నాయి వాళ్ళు. ఇలాగే చేసుకోండి. చేసుకుని ఎలా వచ్చినాయో కామెంట్లో చెప్పండి.